రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి తాము వ్యతిరేకులం కామని, ఈ పథకంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని ఆటో డ్రైవర్లు ఆవేదనతో తెలిపారు. ఆటో డ్రైవర్ల కుటుంబాలను ప్రభుత్వమే అన్ని విధాలా ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ నర్సంపేట పట్టణంలోని అంబేడ్కర్ సెంటర్ నుండి అమరవీరుల స్తూపం వరకు భారీ ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆటోలను నడుపుకుంటూ కుటుంబాలను పోషించుకుంటున్నామని, ఈ పథకంతో తమకు నష్టం కలుగుతోందని వాపోయారు. నష్టపోయిన ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం న్యాయం చేయాలన్నారు. ప్రతి ఆటో డ్రైవరుకు నెలకు 15,000 రూపాయల జీవన భృతి చెల్లించాలని, పిల్లలకు ఉచిత విద్య అందించాలని, ఇల్లు లేని ఆటో డ్రైవర్లకు ఇంటి స్థలముతో పాటు ఇంటి నిర్మాణానికి అయ్యే ఖర్చును కూడా ప్రభుత్వమే భరించాలని వారు డిమాండ్ చేశారు.